నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు చేస్తూ ఉన్న దేశాల జాబితాలో కువైట్ చేరుకుంది. అలాగే ప్రపంచంలోనే రికార్డు స్థాయిలో జహ్రా ప్రాంతం యాభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు చేసినట్లు వాతావరణ శాఖ తెలిపింది. కువైట్ ప్రభుత్వం ఇప్పటి నుంచే చర్యలు చేపట్టకపోతే రాబోయే రోజుల్లో కువైట్ ప్రజల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో అడవుల పెంపకం అనేది దాదాపు ఉష్ణోగ్రతలను పది డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గిస్తూ ఉందని చెప్పి కువైట్లో ఎక్కడ చూసినా సరే చెట్లు లేవు. ఇప్పటికే ఆ యొక్క చెట్లకు నీళ్లు లేక రోడ్డు సైడ్ ఉండే చెట్లు ఏవైతే ఉన్నాయో అవే పది లక్షలకు పైగా చెట్లు చనిపోయాయని చెప్పేసి ఆ యొక్క చెట్లు బతికి ఉన్నా సరే ఉష్ణోగ్రతలు ఇంత స్థాయిలో పెరిగేవి కాదని చెప్పేసి కువైట్లో కృత్రిమ అడవుల పెంపకం జరగకపోతే రాబోయే రోజుల్లో కువైట్లో వేసవి కాలంలో కువైటీ ప్రజలు ఇతర దేశాలకు వలస వెళ్లాల్సి వస్తుంది. వాతావరణ మార్పుల కారణంగా కువైట్లో అడవుల పెంపకం ద్వారా పది డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు తగ్గించవచ్చు. గ్లోబల్ వార్మింగ్ యొక్క పెరుగుతున్న ప్రభావాల నుంచి బయటపడవచ్చని చెప్పి కువైట్లో ఉన్న వాతావరణ నిపుణులు మరియు పర్యావరణ కార్యకర్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా ఆల్ రంజాన్ గారు మాట్లాడుతూ కువైట్ ఒక హీట్ ఐలాండ్ అని చెప్పేసి దీనికి వ్యవసాయం మరియు నానో సాంకేతిక అవసరమని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం ఆయన కూడా చెట్లు పెంచటం ఒక్కటే పరిష్కార మార్గమని తెలియజేశారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి విధానాలు, ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. మరి కువైట్లో ఉన్న వాతావరణం పైన, ఉష్ణోగ్రతల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.